Hello friends, welcome to King News updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రెండు పథకాల విలువైన సమాచారాన్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనకు వివరించడం జరిగిందనమాట. ఇక ఈ పథకాల సమాచారాన్ని మనకు అందించడం జరిగింది. ఇక ఏ పథకం ఏ తేదీ నుంచి అమలు చేయబోతున్నారు, ఆ పథకాలు ఏంటి, ఒక్కొక్క రైతుకు ఎంత లబ్ధి చేకూరబోతుంది, ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, రైతులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, డబ్బులు రావాలంటే వారు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఆ వివరాలన్నీ కూడా మనం అర్హతలు ఏంటి ఈ పథకాలను పొందడానికి, ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాలు అమలు అవుతాయి, ఏ తేదీలోపు ఈ పథకాలు ముగుస్తాయి, ఆ తేదీలోపు ఒకవేళ డబ్బులు పడకంటే ఏం చేయాలి, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వేస్తారనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా నేను వివరంగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారన్నా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. అంతేకాకుండా వీడియోలో నేను క్యూఆర్ కోడ్ ఇస్తూనే ఉన్నాను, చాలామంది స్పందిస్తూ ఉన్నారు, హెల్ప్ చేస్తున్నారు. దయచేసి మిగిలిన వారు కూడా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీరు ఎంతైనా మన ఛానల్కు నాకు మీరు డొనేషన్ ఇవ్వచ్చు. దయచేసి హెల్ప్ చేయండి. ఈ వీడియోలో ఇక్కడ స్క్రీన్ పైన క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా మనకు పేటిఎం ద్వారా మీరు తప్పకుండా స్కాన్ చేసి మీకు తోచినంత ఒక రూపాయి నుంచి లక్ష రూపాయల వరకు కూడా మన ఛానల్కు నాకు మీరు సపోర్ట్గా పంపించవచ్చు డబ్బులు అనేది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. మీ హెల్ప్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా స్పందించి మీరు ఎంతోమందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. దయచేసి అందులో నేను కూడా ఒకరిని అనుకుని మీరు హెల్ప్ చేయండి తప్పకుండా. మీరు మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ఈ వీడియోలో ఇక్కడ కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత డొనేషన్ ఇస్తారని ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయడానికి ముందుకు రండి, హెల్ప్ చేయండి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చూసుకుంటే మనకు తప్పకుండా గత ప్రభుత్వం చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు రైతు బంధు అనే పథకం ద్వారా వారికి పెట్టుబడి సాయాన్ని అయితే అందించేది. అది కూడా మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున. ఇప్పుడు అలా కాదండి, మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మన కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకుని ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు వారికి మేలు చేసే విధంగా కూడా గతంలో ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు రైతులందరికీ కూడా వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వారికి మేలు చేసే విధంగా, ఎవరైతే కష్టపడి వ్యవసాయం చేస్తున్నారో వారికి ఉపయోగకరంగా ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. రైతు భరోసా అనే పథకం ద్వారా రైతులందరికీ కూడా గతంలో ఐదు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు అలా కాదండి. కేవలం వ్యవసాయం కోసం కష్టపడే రైతన్నను విస్మరించకుండా వారికి మేలు చేసే విధంగా కూడా రైతులకైతే మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని జూలై ఒకటో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం రైతు భరోసా కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా వారికి మేలు చేసే విధంగా కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే సహాయం అందించే విధంగా కూడా, పెట్టుబడి సహాయం అందించే విధంగా కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనిపైన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు కూడా మాట్లాడుతూ కీలక నిర్ణయం దిశగా మనకు ఆయన ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు ప్రస్తుతానికి ఈ పథకాలన్నీ కూడా మనకు అమలవుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే మనకు ఎవరైతే ప్రజాపాలనలో ఈ రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. అంతేకాకుండా గతంలో ఎవరైతే రైతు బంధు సాయాన్ని పొందుతూ ఉన్నారో ఆ రైతులకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. రెండు ఎకరాలు ఉంటే మనకు పదిహేను వేల రూపాయలు అయితే అందడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా పథకాన్ని అయితే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు జూలై ఒకటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది మనకు ప్రతి రైతు కూడా అప్పులు చేసి ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు. అటువంటి ఇబ్బంది అనేది లేకుండా రైతుల అప్పును కూడా ప్రభుత్వమే చెల్లించి వారికి ఊరట కలిగించే విధంగా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనం గనక అధికారంలోకి వస్తే తప్పకుండా ప్రతి రైతుకు కూడా మేలు జరిగే విధంగా రెండు లక్షల రూపాయల వరకు కూడా మనకు రుణాలను మాఫీ చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆ హామీని నెరవేర్చే సమయం అయితే వచ్చింది. ఇక ఇప్పటికే నిన్న జరిగినటువంటి మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతు రుణమాఫీ పైన కూడా చర్చించి దాదాపు యాభై వేల కోట్ల రూపాయల వరకు కూడా అవసరమవుతాయని అంచనా వేసి రైతుల అర్హులను సిద్ధం చేయమని అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఎవరైతే రెండు లక్షల రూపాయల రుణాలను తీసుకుని మనకు సక్రమంగా బ్యాంకులకు చెల్లించారో అటువంటి వారందరికీ కూడా తిరిగి ఆ రెండు లక్షల రూపాయలను మాఫీ కింద మూడు విడతల్లో అంటే మూడు విడతల్లో వారికి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయం గురించి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తాం, రైతు ఆత్మహత్యలను అయితే నిలిపేస్తాం, ప్రజా పాలన అందిస్తాం, రైతుల ఆర్థికాభివృద్ధే రైతులు దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఎంత చేసినా తక్కువే అనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం అయితే తీసుకున్నామని రైతు రుణమాఫీని అమలు చేయడానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కీలక నిర్ణయం తీసుకుని నిన్నటి రోజున మీటింగ్లో అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఇక వీరికి కూడా వచ్చే నెల పదహారో తారీఖు నుంచి కూడా రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను అమలు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మనకు ఈ డబ్బులు అయితే వేయడానికి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ఇప్పటికే అధికారులందరినీ కూడా ఆదేశించారు. అధికారులందరూ కూడా మనకు ఈ లిస్టులు తయారు చేసే పనిలో ఉన్నారు. ఇక జూలై ఒకటి లేదా రెండో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అందించడం జరుగుతుంది జూలై మొదటి వారం నుంచి. ఇక జూలై రెండో వారం నుంచి కూడా రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల్లో మొదటి విడతగా మనకు దాదాపు మనకు డెబ్బై వేల రూపాయల వరకు కూడా మనకు మాఫీ చేసే విధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఈ విధానాన్ని తీసుకుని మనకు రుణమాఫీ అయితే చేయబోతున్నారు. మూడు విడతలు అన్నారు, నాలుగు విడతల్లో చేసే అవకాశం అయితే ఉందన్నమాట. విడతకు యాభై వేల రూపాయల చొప్పున జూలై పదహారు నుంచి మొదలుపెట్టి ఆగస్టు పదహైదు లోపు కూడా రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వానాకాలం రైతు భరోసా మరియు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. దయచేసి ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ముందుగా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ విషయం అనేది వెళ్తుంది. అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. అలాగే చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు తప్పకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా హెల్ప్ చేయండి.